కొంపదీసి ఈ వాడోళ్ళు ఎవ్వరు చూస్తలేరు కదా, ఈ వాడోళ్ళ కూడా. సోది చెప్తాను అమ్మ సోది, జరగబోయేది చెప్తాను, జరిగింది చెప్తాను, జరుగుతున్నది చెప్తాను, సోది చెప్తా అమ్మ సోది. సోది చెప్తాను అమ్మ సోది, జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను, లేనిది లేనట్టు చెప్తాను. సోది చెప్తాను అమ్మ సోది. తల్లి, సోది చెప్తాను తల్లి, జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను, జరుగుతున్నది చెప్తాను, నమ్మవే తల్లి.
మేము సోది గీదేం నమ్మం, పో అమ్మా పో, వెళ్ళు.
లచ్చిందేవిలాగున్నావే తల్లి. ఇక్కడ పుట్టాల్సింది కాదు తల్లి, నువ్వు అమెరికాలో పుట్టాల్సిన దానివే తల్లి.
నేను ఇక్కడ పుట్టాల్సింది కానే కాదట, అమెరికాలో పుట్టాల్సిందట. ఒక్కసారి సోది చెప్పించుకొని నా జాతకం ఏంటో తెలుసుకుంటా. సోదమ్మ పా, చెప్తూ పా.
సరే.
మంచిగా చెప్పాలి మరి, ఉన్నది ఉన్నట్టే చెప్పాలి.
ఉన్నట్టు చెప్తాను. ఓయమ్మ కుర్రు, జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను, లేనిది లేనట్టు చెప్తాను. ఓయమ్మ.
నా భర్తనైతే జీతం తెచ్చిత్తలేడు తల్లి, మరి ఉన్నది ఉన్నట్టే చెప్తానన్నావు కదా, నేను పిలిచిన అందుకే. ఏం చెప్తావో చెప్పు మరి, ఆయన జాతకం మొత్తం బయటపడాలి ఇవాళ.
ఈ పెనిమిటికి ఇంకో చిన్నిల్లుండే తల్లి, ఆ ఇంట్లో డబ్బులు పెడతారుండే తల్లి.
అంత కథ ఉన్నదా? నాకున్న జీతం అంతా తీసుకొచ్చి నీ ముఖాన్నే పెడతాను కదా రాములా.
నా మొఖాన్ని ఏడ పెడతాను రా, నువ్వు ఏడ్నో ఏ చిన్నీళ్ళు పెట్టుకున్నావో ఏం కథ చేస్తావో నాకైతే అర్థం అవన్నీ నిజాలన్నీ బయట పడేస్తుంది, నీ సంగతి చెప్తా ఆగు ఇక.
పిలిపించి నా సోది పెట్టుడు, లొల్లి పెట్టడానికి వస్తాను అమ్మ, నువ్వు ఇక్కడి నుంచి పో అమ్మ, అవ్వ నీ పైసలు ఇస్తే నువ్వు ఇక్కడి నుంచి పో.
అబద్ధం చెప్పకు కూడా.
పిన్ని, సోదమ్మ వచ్చిందట కదా, ప్రవళిక పిన్ని, మమ్మీ, వంట అంటే యుద్ధాలు పిన్ని, పంపిస్తావా?
ఆ, ఇక మరి అయిపోయినట్టేరా, చెప్తాంది, చెప్పినాక పంపిస్తా. వాళ్ళు చెప్పించుకుంటారట్నా?
అవును పిన్ని.
గంపల నాకు 101 పెట్టవే తల్లి.
అయ్యో, నా దగ్గర 500 ఉన్నాయి కాదమ్మా, నేను చిల్లర వేసుకొని వస్తా, నువ్వు అందాక ఇక్కడనే ఉండు, సరేనా?
పిన్ని, నేను పోతానా పిన్ని?
ఆ, పోరా. అత్తన్నని చెప్పు. ఆ, సరే.
హలో, హలో, చెప్పండి.
500 చిల్లర ఉన్నాయా రా? సోదమ్మ వచ్చింది మా ఇంట్లో, చిల్లర కావాలి, చిల్లర లేవు, 500 ఉన్నాయి.
నిన్న మా వాళ్ళకి సోదమ్మ వచ్చి డబ్బులు బంగారం అన్నీ ఎత్తుకుపోయింది. మా వాళ్ళందరూ కలిసి కొట్టిల్లు.
అయ్యో, ఆమె నేను ఏమో, మా ఇంట్లోనైతే ఒక్కతే ఉన్నది, ఎత్తుకుపోతుంది కావచ్చు. ఉండు, ఉండు, మళ్ళీ వస్తా, ఉండు, ఉండు, ఉండు.
అబ్బా, డబ్బులు ఈడ పెట్టిల్లు జేబులో. దొంగ, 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 దొంగ. ఇన్ని డబ్బులు.
మంచి నాకే. దొంగ, దొంగ, దొంగ. అబ్బా, నాకు సోది చెప్పుడు అవసరమే లేదు, మంచిగా కూర్చొని తినొచ్చు. ఈ కుక్క పాడుగా దొంగతనం చేసి దొరుకుతాంది, పోలీస్ కుక్కనా ఏంది?
అమ్మ దొంగ సోది దాన, నువ్వు దొంగతనం చేయడానికి వచ్చినావా మా వాడకి? ఏ, ఇడిదే.
అమ్మ, నేను చెయ్యా.
అమ్మా, నేను చెప్తున్నా, ఇట్లాంటి వాళ్ళు ఉంటారా రానియకంటే నువ్వు ఇంట్లో తీసుకొచ్చి పెడితేవి.
నేను మంచోళ్ళు ఉంటారు కదా, ఆమె మంచిగా చెప్తాంది కదా, అమెరికాలో ఉండాల్సిందని అన్నావు.
అదే నీలాంటి వాళ్ళ కోసం వాళ్ళు అట్లనే చెప్తారు.
పొంగిపోయిన చి, చి, చి.
చెప్తింటావా?
నువ్వు అటు వాడోళ్ళని కూడా ఇట్లనే చేసినావట కదా. Hi friends.
Friends.
ఇగో ఇలాంటి దొంగ సోదమ్మలు ఎంతో మంది వస్తారు. ఇలాగే కాదు, వేరు వేరు మారువేషంలో కూడా వస్తారు. మీరు మాత్రం గుడ్డిగా నమ్మి ఇంట్లోకి తెచ్చుకోకండి, ఇట్లనే పైసలు దొంగతనం చేస్తారు.
ఎవరు పడితే వాళ్ళని నమ్మి ఇంట్లోకి రానియకండి, జాగ్రత్తగా ఉండండి, ఇతరులకు జాగ్రత్తలు చెప్పండి. మా ఛానల్ milky minnu సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.